Megastar Chiranjeevi నటిస్తున్న భారీ మైథలాజికల్ యాక్షన్ డ్రామా Vishwambhara. ఈ మూవీలోని ఓ పాట కోసం టీం ఏకంగా 6 కోట్లు ఖర్చు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. చిరుపై రామరామ అంటూ సాగే గీతాన్ని భారీగా చిత్రీకరించారు. ఈ పాటని ఇటీవల హనుమాన్ జయంతి సందర్భంగా దీనికి సంబంధించిన లిరికల్ వీడియోని విడుదల చేయడం తెలిసిందే. రామజోగయ్య శాస్త్రి రచించగా కీరవాణి సంగీతం అందించారు. భారీ స్థాయిలో చిత్రీకరించిన ఈ పాటలో 400 మంది డాన్సర్లు, 400 మంది జూనియర్ ఆర్టిస్టులు, 15 మంది నటీనటులు పాల్గొన్నారు. 4 భారీ సెట్స్లో దాదాపు 12 రోజుల పాటు ఈ పాటని చిత్రీకరించారట. సినిమాకు ఈ పాట మెయిన్ హైలైట్గా నిలవనుందని ఇన్సైడ్ టాక్. ఈ పాట కోసం వేసిన భారీ సెట్స్ ఆడియన్స్ ని మెస్మరైజ్ చేస్తాయట. ఇప్పటికే మేకింగ్ పరంగా ఆలస్యమవుతూ వస్తున్న ఈ మూవీని జూన్ 24న విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. మే నుంచి ప్రమోషన్స్ స్టార్ట్ చేయనున్న మేకర్స్ ఒక్కో లిరికల్ సాంగ్ ని విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. పాట మినహా షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ మూవీ కోసం ఓ మాస్ సాంగ్ ని చిరుపై తీయబోతున్నారట. అయితే ఈ పాట కోసం కీరవాణి చేసిన ట్యూన్ చిరుకు నచ్చకపోవడంతో దాన్ని పక్కన పెట్టి మరో మాస్ బీట్ ని కీరవాణి రెడీ చేస్తున్నారని, అది పూర్తి కాగానే చిరుపై మాస్ స్టెప్పులతో ఈ పాటని షూట్ చేస్తారని తెలిసింది. ఇది ఓ మాస్ ఐటమ్ నెంబర్. ఇందులో ఓ స్టార్ హీరోయిన్ మెరవనుందని ఇన్సైడ్ టాక్.